Audio Jungle. Audio Jungle.
Note చేసుకుని డిపోకి, కమిషనర్ గారికి అందరికీ ఇది ఇచ్చేసి, మళ్ళీ కమిషనర్ గారి దగ్గరికి వెళ్ళి పెడితే ఇమీడియట్గా తీర్మానం చేయమని ఈ ప్రజలందరికీ తీసుకొస్తాను. పదహారు తారీఖు ఇమీడియట్గా జరిగింది, జరగాలి. ఆ సమయంలో గన్నవరం మాజీ శాసనసభ్యులు వల్లభనేని వంశీ గారు, అలాగే ఇక్కడ గ్రామ పంచాయతీ సభ్యులైనటువంటి గ్రా ప్రెసిడెంట్ గారు అయినటువంటి కాకాని వెంక అరుణ గారి స సమక్షంలో ఒక ఈ గ్రామ ప్రజలందరికీ తీవ్ర నష్టం జరిగింది. ఆ నష్టం గురించి ఎందుకంటే అప్పటి నుండి కూడా మా మిత్రులు వేగుంట రాము కానీ, మా మిత్రులు జంక్షన్లో చాలామంది పెద్దలు వీళ్ళందరూ అనేక విధాలుగా పోరాటాలు చేయటం, కోర్టులకు వెళ్ళటం పంచాయతీ ట్యాక్స్ గురించి. ఎందుకంటే కనీ విని ఊహించని విధంగా ఒక్కసారి పదకొండు పదకొండు వందల రూపాయలు పదకొండు వందల రూపాయలని పదకొండు అంతస్తుల బిల్డింగ్ ఉంటే గుడివాడలో, నూజివీడులో ఎనిమిది నూజివీడులో కూడా
Right side right hand
ఆరు వేల రూపాయలు లోపు, గుడివాడలో ఆరు వేల రూపాయల లోపు, నూజివీడు ఆరు వేల రూపాయలు. ఏలూరులో మున్సిపల్ కార్పొరేషన్ ఒక అపార్ట్మెంట్ ప్లాట్కి రెండు మూడు వేల రెండు వందల రూపాయలు అప్ప కార్పొరేషన్, అది కార్పొరేషన్లో మూడు వేల రెండు వందల రూపాయలు కడుతున్నారు. ఇక్కడ తొమ్మిది వేల రూపాయలు. ఇది పల్లె ప్రాంతం, ఏ ఆదాయ వనరులు లేని ప్రాంతం. దయచేసి మీ మీడియా సమక్షంలో మీ మీడియా మిత్రులందరూ దీన్ని పైకాగా వెళ్ళే విధంగా దీన్ని పంపించమని కోరుకుంటూ, మా ప్రజలందరికీ కూడా మేము ట్యాక్సులు కట్టలేని పరిస్థితి, మేము కట్టలేము, కట్టే స్తోమత నూటికి తొంభై మందికి లేదు. ఆ పది మంది అయితే కట్టగలరు, కానీ ఈ పది మంది తొంభై మంది కూడా మీరు ఆదేశాలు జారీ చేసిన తర్వాత
తక్కువ ఉండాలి అది నువ్వు.
అంతస్తుల బిల్డింగ్ ఉంటే గుడివాడలో, నూజివీడులో ఎనిమిది నూజివీడులో కూడా
right side right hand.
ఆరు వేల రూపాయలు లోపు, గుడివాడలో ఆరు వేల రూపాయల లోపు, నూజివీడు ఆరు వేల రూపాయలు. ఏలూరులో మున్సిపల్ కార్పొరేషన్ ఒక అపార్ట్మెంట్ ప్లాట్కి రెండు మూడు వేల రెండు వందల రూపాయలు అప్ప కార్పొరేషన్, అది కార్పొరేషన్లో మూడు వేల రెండు వందల రూపాయలు కడుతున్నారు. ఇక్కడ తొమ్మిది వేల రూపాయలు. ఇది పల్లె ప్రాంతం, ఏ ఆదాయ వనరులు లేని ప్రాంతం. దయచేసి మీ మీడియా సమక్షంలో మీ మీడియా మిత్రులందరూ దీన్ని పైకాగా వెళ్ళే విధంగా దీన్ని పంపించమని కోరుకుంటూ, మా ప్రజలందరికీ కూడా మేము ట్యాక్సులు కట్టలేని పరిస్థితి, మేము కట్టలేము, కట్టే స్తోమత నూటికి తొంభై మందికి లేదు.
ఆ పది మంది అయితే కట్టగలరు, కానీ ఈ పది మంది తొంభై మంది కూడా మీరు ఆదేశాలు జారీ చేసిన తర్వాత.
సరిపోతుంది. Okay sir.
Krishna జిల్లా బాపులపాడు మండలం బాపులపాడు గ్రామ పంచాయతీ గ్రామ పంచాయతీలోని సమస్య గురించి ఈ రోజున ముఖ్యంగా ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో ముఖ్యమైన అంటే చాలా సమస్యలు ఉన్నాయి. ముఖ్యమైన సమస్య ఇంటి పన్నులు. ఇంటి పన్నుల గురించే తీవ్రమైన పరిస్థితి, తీవ్రమైన సమస్య ఇది. ముఖ్యంగా మా ఆంధ్ర రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారికి, అలాగే కృష్ణా జిల్లా కలెక్టర్ గారికి, పంచాయతీరాజ్ కమిషనర్ గారికి, పంచాయతీ ఈవో గారికి, అలాగే ప్రతి అధికారులకి, పంచాయతీకి సంబంధించిన అధికారులందరికీ మేము జనసేన పార్టీ తరఫున గన్నవరం నియోజకవర్గం జనసేన పార్టీ తరఫున మేము విన్నవించుకుంటున్నాం. సార్, ఇది రెండు వేల పదమూడు పద్నాలుగు సంవత్సరంలో ఒక తీవ్ర పరిణామాలతోటి ఈ ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు, ఈ భారతదేశంలో ఎక్కడా కూడా జరగనటువంటి తీవ్ర పరిణామం ఈ పంచాయతీ ట్యాక్సీల గురించి ఈ బాపులపాడు గ్రామ పంచాయతీలో జరిగింది. ఆ సమయంలో
ఇంటి పక్కన ఆయన పేరుతో నేనే తీసుకెళ్ళి ఆయన అడగండి, ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా రెండు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి హైకోర్టులో పిల్లేసి మార్పించారు. పన్ను విధానం కూడా ఎవడన్నా ఒక్కడన్నా వచ్చి ఈ పాటికి నేను సరిచేసేవాడిని. మీకు వంద రూపాయలు పన్ను, పంపుకు పన్ను ఒకటే పన్ను అనే విధానం ఎట్ట వచ్చింది మీ అందరికీ తెలియాలి. అక్కడ కోర్టుకు వెళ్తేనే వచ్చింది, రాజకీయ నాయకుల వాళ్ళు రాలా.
కోర్టు కోర్టుకు వెళ్ళినప్పుడు వచ్చింది అది.
అవుతే అప్పుడు అక్కడ మన ఆఫీసులో రాపిచ్చాడు కదా రాము గారు.
కోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది, కోర్టు సరి చేయమని తప్పు అని జడ్జిమెంట్ ఇస్తే అప్పుడు దానికి విజిలెన్స్ పెట్టా, ఇటు సరి చేయట్లేదు కోర్టు వ్యతిరేకిస్తున్నారని. అప్పుడు విజిలెన్స్ వాళ్ళు వచ్చి దాన్ని సరి చేశారు.
కాదు రాము గారు, అప్పుడు అక్కడ పార్టీ ఆఫీసులో పెట్టి రాశారు.
ఇంటికి ఇంటికి ఒక ఒక పంపుకైనా ఒక పంపుకైనా ఒక పంపైనా ఒకటే ఇచ్చానా?
ఇంటికి ఒక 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 పంపు ఉంటే ఒక పన్నే, అది మార్చారు, అప్పుడే మార్చారు.
అవును, ఇచ్చారు ఫస్ట్.
ఇంటి పక్కన ఆయన పేరుతో నేనే తీసుకెళ్ళి ఆయన అడగండి, ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా రెండు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి హైకోర్టులో పిల్లేసి మార్పించారు. పన్ను విధానం కూడా ఎవడన్నా ఒక్కడన్నా వచ్చి ఈ పాటికి నేను సరి చేసేవాడిని. మీకు వంద రూపాయలు పన్ను, పంపుకు పన్ను ఒకటే పన్ను అనే విధానం ఎట్ట వచ్చింది మీ అందరికీ తెలియాలి. అక్కడ కోర్టుకు వెళ్తేనే వచ్చింది, రాజకీయ నాయకుల వాళ్ళు రాలా.
కోర్టు కోర్టుకు వెళ్ళినప్పుడు వచ్చింది అది.
ఆ, కోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది, కోర్టు సరి చేయమని తప్పు అని జడ్జిమెంట్ ఇస్తే అప్పుడు దానికి విజిలెన్స్కి పెట్టా, ఇటు సరి చేయట్లేదు కోర్టు వ్యతిరేకిస్తున్నారని.
అవుతే అప్పుడు అక్కడ మన ఆఫీసులో రాపిచ్చాడు కదా రాము గారు.
అప్పుడు విజిలెన్స్ వాళ్ళు వచ్చి దాన్ని సరి చేశారు.
కాదు రాము గారు, అప్పుడు అక్కడ పార్టీ ఆఫీసులో పెట్టి రాశారు.
ఇంటికి ఇంటికి ఒక ఒక పంపుకేనా?
ఇంటికి ఒక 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 పంపు ఉంటే ఒక పన్నే.
ఒక పంపేనా? ఒక పంపేనా? ఒకటే ఇచ్చానా?
అది మార్చారు, అప్పుడే మార్చారు.
తప్పు ఉండాలి అది నువ్వు.